Hi hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇప్పుడు బ్లాగ్ స్టార్ట్ చేసుకున్నానండి. కార్తీక సోమవారం అయితే తెల్లారితోనే పూజ అయితే చేసుకునేస్తామని కార్తీక సోమవారంకి తెల్లారితోనే వెళ్ళేసి పూజ అయితే స్టార్ట్ చేసుకుని ఫస్ట్ దేవుడి సామాన్లు దేవుని రూమ్ అంతా క్లీన్ చేసుకునేస్తాం ఈ రోజు అనేసి తొందరగానే లేసేసాను. పూజ రూమ్ అయితే ఫస్ట్ క్లీన్ చేసుకుని ఆ తర్వాత అయితే పూజ అయితే కంటిన్యూ చేసుకోవచ్చు. మనము కష్టమైన ఇష్టంతో చేసి మనకైతే పని ఈజీగా ఉంటుందండి. తొందరగా లేస్తే తొందరగానే పనులు అవుతాయి, మనసు కూడా ఎంతో హాయిగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి పూజ రూమ్ ఫస్ట్ క్లీన్ చేసుకొని ఆ తర్వాత పూజ టిఫిన్ అన్నీ ఉంటుందండి. రండి ఫ్రెండ్స్, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ప్లీజ్. నా ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇష్టమైతే లైక్ అయితే వేయండి. ఓకే ఫ్రెండ్స్, కంటిన్యూ అవుతుంది చూడండి. ಯಾವುದೇ పని అయితే ఫ్రెండ్స్, ఇష్టం పనినైతే కష్టమైన ఇష్టంతో చేస్తే పని అయితే బాగా ఈజీగా అవుతుంది. మనం కష్టం అనుకొని చేయకుండా వదిలేస్తాము, దాన్ని మనం ఇష్టంతో చేస్తే ఆ పని అయితే తొందరగానే అవుతుంది, మనకి కష్టం అని కూడా అనిపించలేదండి. బాగా ఈ బ్లాగ్లో అయితే పూజ రూమ్ టిప్స్ కూడా ఉంటుందండి. పూజ రూమ్ క్లీన్ చేసుకుంటూ టిప్స్ అయితే చిన్న చిన్న టిప్స్ కూడా షేర్ చేస్తాను. పూజ రూమ్ ఎలా నీట్గా క్లీన్ చేసుకోవాలి, ఎప్పుడు కలకలలాడుతూ ఉంటే ప్రయోజనాలు ఏముండవు, ప్రతి ఒక్కటి ఈ వీడియోలు అయితే ఉంటాయండి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కంప్లీట్ గా పూజ రూమ్ క్లీన్ చేసేది, పూజా సామాన్లు క్లీన్ చేసుకుంటే 15 డేస్ వరకు ఏమి కనే వేయలేదండి. అది ఆల్రెడీ షేర్ చేశాను. దీంట్లో కూడా ఇంకొకసారి చూపిస్తా, కొత్త కొత్తగా సబ్స్క్రైబర్ వస్తాను వారికైతే తెలియకుండా ఉంటుంది అనేసి ఈ బ్లాగ్ లోనూ అదైతే చూపిస్తాను. పూజా సామాన్లు అయితే మనం కష్టం లేకుండా ఈజీగా తోముకోవచ్చు. పూజా సామాన్లు అయితే అవి మళ్ళీ 15 డేస్ వరకు అట్లే ఉంటుంది. మనం ఎప్పుడు అట్లా కడిగి పెట్టింటామో పూజా సామాన్లు అయితే అట్లే ఉంటుంది. దాన్ని నీళ్ళు లెక్క వచ్చేసి లిక్విడ్ అంతా వేసుకొని దాన్ని ఎలా చేయాలో ప్రతి ఒక్కటి చూపిస్తా. పూజ రూమ్ మొత్తంగా క్లీన్ చేసేది, కార్తీక సోమవారం పూజ చేసుకునే తెల్లారితే 3 గంటల నుంచి పూజ చేసేది ప్రతి ఒక్కటి ఉంటుందండి. బ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, సపోర్ట్ చేయండి. ముందుగా వచ్చేసి దేవుడి సామాన్లన్నీ ఇట్లా అన్ని ఇట్లా ఒక దాంట్లో తీసి పెట్టుకుని వస్తా. ఈ పూలు ఎండిపోయిన పూలన్నీ తులసి ముక్కలు వేస్తాను. ఎరువు అవుతుంది ఇదైతే. ఇప్పుడు ఇవన్నీ తీసుకునేసి ఆ తర్వాత అయితే చూపిస్తాను. చూడండి, పైన వారం కడిగింది అలాగేనే ఉంది. 1 వీక్ వరకు ఏమి కూడా అయ్యలేదండి దేవుడి సామాన్లు. అయితే కూడా మనం ఎప్పుడు అలాగే పెట్టుకోము కాబట్టి వీక్లీ వన్స్ నేనైతే కడుక్కునేస్తాను. అలా నేను చెప్పిన విధంగా మీరు కడుక్కుంటే పూజా సామాన్లు అయితే వెట్లు పెట్టిన విగ్రహాలు దేవుళ్ళు అలాగేనే ఉంటుందండి. పూజా సామాన్లు అయితే వేయలేదు. దేవుడి సామాన్లు కూడా ఎప్పుడు అంతే, దేవుని రూమ్ లో ఎప్పుడు కలకలాడుతూనే ఉండాలండి. పూజ సామాన్లు అయితే నల్లగా వేయకూడదు. ఎస్పెషల్లీ కామాక్షి దీపం అయితే నల్లగా మారకూడదండి. అలాగే చూసుకోవాలి మనము. అప్పుడే మన ఇంట్లో లక్ష్మీదేవి అనేది స్థిరపడి ఉంటుంది.
పూజ రూమ్ లో ఇలా గౌలు, లక్ష్మీ చక్రము, కమలద బీజ, తామర పూలు గీజ గింజలు ఇవన్నీ అది ఎప్పుడైనా పెట్టుకోవాలండి. ఇదైతే వరలక్ష్మి పండుగ అయితే నేను తీసుకుంటాను. దాన్ని మళ్ళీ పూజ రూమ్ లో పెట్టి పూజ చేసుకోవచ్చు, లేదంటే బీరువాలో మనం కాసు పెట్టే ఏడన్నా పెట్టి కూడా పూజ చేసుకోవచ్చు. నేను పూజ రూమ్ లోనే పెట్టి దీన్ని కూడా చేసి పూజ చేస్తానండి. లక్ష్మికి ఎంతో ఇష్టమైనవి అయితే మనము కలశం పెట్టే జాగాలు అయితే పెట్టి కూడా పూజ చేసుకోవచ్చు. ఇది కూడా ఉంటే కూడాను లక్ష్మీదేవి అనేది ఎప్పుడు స్థిరపడి ఉంటుంది. పూజ రూమ్ క్లీన్ చేసుకుంటూ టిప్స్ అయితే ఇట్లా చిన్న చిన్న టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. కంటిన్యూగా చూస్తా అంటే మీకు నేను చెప్పిన టిప్స్ అనేవి అర్థమవుతుందండి. కొంచెంలో ఉండే నీళ్ళు తులసి చెట్టుకి ఏదైనా చెట్టుకు పోయాలండి. కింద అయితే కొందరు అయితే సింకలు ఆడాడిపోస్తూ అంటారు, అట్లయితే చేయకూడదు. పచ్చగా ఉండే చెట్టుకి ఏదైనా ఒక చెట్టుకి తులసి ముక్కు పోస్తే కూడా ఇంకా మంచిది. నేను ఎప్పుడూనూ ఇట్లా రాగి చెంబులో ఈ ప్రతి ఒక్కరు అంతే పూజా రూమ్ లో రాగి చెంబులో నీళ్ళు అయితే ఎప్పుడూ పెట్టిండాలండి. ఇదైతే ఎప్పుడూను మన దేవుని రూమ్ లో అయితే ఒక రాగి చెంబులో నీళ్ళు అనేది ఉండాలి. ఇదైతే ఇది పంచోద్ధరణి అంటారు చూడండి, అది దీంట్లో అయితే ప్రసాదం పెడతాం కదండి, దానికైతే నీళ్ళు ప్రోక్షణం చేసే ఇదైతే ఉంటుంది. ఒక పాత్రలో వేడి నీళ్ళు పెట్టుకొని దీంట్లోకి కొంచెం అంత చింతపండు, కొంచెము పాత్రలతో మీద లిక్విడ్ అయితే కొంచెం వేసుకున్నాము. వచ్చేసి పూజా సామాన్లన్నీ దీంట్లోకి వేసేస్తామండి. వేసేసి ఒక 10 మినిట్స్ వదిలేస్తే మనం పూజ రూమ్ అంతా క్లీన్ చేసుకున్న లోపల వదిలేస్తే ఇదైతే నీట్గా క్లీన్ అయిపోతుంది. కావాలంటే కూడా చూపిస్తాను ఇప్పుడు ఎట్లుంది, తర్వాత ఎట్లుంది అనేసి. చూడండి, ఇది ఇట్లుంది కదా, ఇదైతే ఇది అయిన తర్వాత చూపిస్తానండి. ఎంత నీట్గా మనం తోమిపోని కూడా ఉండాలి, అంత నీట్గా వాష్ అయిపోయింది. ఇదైతే వేసేసి ఒక 10 మినిట్స్ వదిలేస్తాను. ఆ తర్వాత అయితే మళ్ళీ ఇదైతే చూస్తామండి. పూజ రూమ్ క్లీన్ చేస్తాం ఇప్పుడైతే. ఎప్పుడును దీన్ని అయితే పూజ సామాన్లు కడిగే కంతేనే ఈ పాత్ర అయితే యూజ్ చేస్తానండి. మళ్ళీ వేరే దానికి ఏం యూజ్ చేసేలే. ఇది కూడా అంతే, పూజా సామాన్లకి అంతే యూజ్ చేస్తానండి. పూజ కడిగేదానికి మాత్రమే సపరేట్గా, వేరే కొన్ని యూజ్ చేసే మాత్రమే పెట్టుకుంటా. అదైతే పూజకి మాత్రమే యూజ్ చేస్తాను, వేరే ఏమిటికి యూజ్ చేసేలేదు. ఇదన్నీ కొంచెం నన్ను దేవుడు సామాన్లను పూజ రూమ్ క్లీన్ చేసే లోపల ఇది కూడా అవుతుంది. ఆ తర్వాత వచ్చేసి మనం వెనుక రోజునే ఇట్లా అన్ని ప్రిపరేషన్ చేసి పెట్టుకునేసి తెల్లారితో లేచిన తక్షణం హడావిడి లేకుండా నీట్గా మనం మనశ్శాంతిగా పూజ అయితే చేసుకోవచ్చండి. టైం అయిపోతుంది, అర్జెంటు బ్రాహ్మీ ముహూర్తంలో చేసుకునే లేదు, ఇట్లంతా ఏమీ ఉండలేదండి. ఇట్లా మనం వెనుక రోజు అన్ని ప్రిపరేషన్ చేసుకుంటే ఇప్పుడు నీట్గా మనకు హడావిడి లేకుండా అయిపోతుంది. నేనైతే ఆల్రెడీ తెల్లారుతానే ఇప్పుడైతే ఆఫ్ అయిందండి. తెల్లారుతానే వచ్చేసి బెడ్షీట్లు, స్క్రీన్లు, మ్యాట్లు, వాష్రూమ్ క్లీన్ చేసింది, ఇండ్లంతా తుడుచుకుంది, ప్రతి ఒక్కటి అన్నీ చేసుకునేసినానండి. తెల్లారిత నుంచి మొత్తం అంతా క్లీన్ చేసుకునేసి ఇప్పుడైతే పూజా రూమ్ మాత్రమే మీకు అయితే చూపిస్తున్నాను. అదైతే పదే పదే మీకు కూడా చూపిస్తుంటాను, బోర్ కొడుతుంది అనేసి తెల్లారితేనే అవన్నీ క్లీన్ చేసుకునేసాను. ఇప్పుడు పూజా రూమ్ మాత్రం మీకు చూపిస్తాను. మనము వెనక రోజే మొత్తంగా ఇవన్నీ క్లీన్ చేసుకొని ఆ తర్వాత అయితే ఈ స్పెషల్ డేస్కి ప్రిపరేషన్ చేసుకొని నెక్స్ట్ డే అయితే తెల్లారితేనే పూజ చేసుకుంటే కంప్లీట్గా ఉంటుందండి.
ఇలా అన్ని పని చేసుకునేసాను తెల్లారితో నుంచి. రేపైతే కార్తీక సోమవారం కదండి, దాని నుంచి కార్తీక సోమవారం నుండి ఈడేది రెండుది చేర్చి ఒకే బ్లాగ్లోనే వేస్తాను నేను. పూజ చేసుకునేది ఇదంతా ఉంటుంది. ఇప్పుడైతే పూజారం మొత్తంగా క్లీన్ చేసుకున్నాం. క్లీన్ చేస్తాను. వీడియో తీసేదైతే మా బాబు అండి. ఎప్పుడు మా బాబు మా పాప ఇద్దరును సపోర్ట్ చేస్తారు వీడియో తీసేదానికి. ఇప్పుడు తనైతే రెండు మాటలు ఏమో చెప్తాడంటే వినండి.
ప్లీజ్ షేర్, సబ్స్క్రైబ్, మా అమ్మ ఛానల్కి సపోర్ట్ చేయండి.
విన్నారా ఫ్రెండ్స్, మీరు కూడా చేయండి. రండి, ఇప్పుడైతే పూజ రూమ్ అయితే కంప్లీట్గా క్లీన్ చేసి చెప్తాము.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను సఖత్గా ఉన్నాను. అందరూ భోజనం చేస్తున్నాక ఈ వీడియో చూడండి.
చిన్న దాంట్లో నీళ్ళు పెట్టుకొని దీంట్లోకైతే గంజం పెట్టుకుంటానండి. గంజలం వేసుకుంటాను. గంజలం వేసుకొని పూజ రూమ్ అంతా క్లీన్ చేసుకుంటాను. నెగిటివ్ ఎనర్జీపై పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఈ గంజలం అయితే నేను మా ఇంటి దగ్గర ఆవులు ఉన్నాయండి, ఆల్రెడీ ఒక వీడియోలో కూడా చూపించాను. దాంట్లో అయితే ఎప్పుడు పట్టుకొచ్చి పెట్టుకుంటాను గంజలం అయితే. ఇంట్లో ఎప్పుడు గంజలం అనేది ఉండాలండి, ప్రతి ఒక్క దానికి కూడాను గంజలం ఉంటే ఇంట్లో గంజలం చెందుకుంటా ఉంటే నెగిటివ్ ఎనర్జీ తప్ప ఇంట్లో అయితే పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. పూజ రూమ్ తుడుచుకునేకి, దేవుడి సామాన్లు తుడుచుకునేకంతా ఇలా రెండు బట్టలు పెట్టుకుంటాను. ఇదైతే ఫస్ట్ ఇదన్నీ తుడుచుకునే బట్ట పెట్టుకుంటా. ఎండుగా ఉండే బట్ట వచ్చేసి పూజ సామాన్లు కడుక్కొని వచ్చినాక పూజ సామాన్లు అన్ని తుడుచుకునే పెట్టుకుంటాను. ఇట్లా బట్టలు ఎప్పుడు క్లీన్ తుడిచి అయిన తర్వాత నీట్గా ఉతికేసి పెట్టుకునేస్తాను. మళ్ళీ పూజ రూమ్ క్లీన్ చేసుకునేదానికి మాత్రమే ఇవైతే వాడుకుంటానండి. ఇలా సపరేట్గా పెట్టుకోవాలి ఇవంతాను. ఇట్లా పైనుంచి ఇదంతా మొత్తంగా తడిబట్ట పెట్టుకొని తుడుచుకునేయాలండి. మన ఇప్పుడు ఏదైతే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఇట్లా ఏమైనా రిసీవ్ అయినప్పుడు అదంతా ఏం లేకుండా నీట్గా దేవుని రూము ఇల్లు అంతా స్వచ్ఛంగా ఉంటుందండి. అంతా మొత్తంగా ఇలా అయితే క్లీన్ చేసుకునేస్తాను. సెల్ఫ్ నుంచి కింద టైల్స్ నుంచి అంతా మొత్తంగా తుడుచుకునేస్తాను. ఇదంతా మొత్తంగా తుడుచుకునేనండి. తడిబెట్టి పెట్టుకొని గంజలు వేసుకొని తుడుచుకుంటాం కాబట్టి ఇలా అంతా మొత్తంగా నీట్గా స్వచ్ఛమవుతుంది. ఇల్లు తుడిచినప్పుడు కూడా అంతేనండి, చాలా వీడియోలో కూడా చెప్పాను నేను. ఇల్లు తుడిచినప్పుడు కూడా అంతే, మనము గబ్బకి ఇల్లు తుడుచుకునేదానికి కొంచెం గంజలం యాడ్ చేసుకొని కల్లుప్పు పసుపు యాడ్ చేసుకొని ఇల్లు తుడుచుకోవాలండి. పాజిటివ్ ఎనర్జీ అంటే మేలే. ప్రతిసారి మనం ఇల్లు తుడుచుకోవాలండి. పూజ రూమ్ అంతా ఇలా క్లీన్ చేసుకునేసాను. ఫోటోలు కూడా అంతేనండి. కొంచెం పసుపు నీళ్ళు లేదంటే పాల్లో వేసేసి క్లీన్ చేసుకుంటే ఫోటోలు కూడా క్లీన్ చేసుకునేసాను పసుపు పాల్లో అయితే. ఇప్పుడంతా ఇట్లా అయింది. ఇప్పుడు పూజ సామాన్లు అయితే తోముకుంటాను. మీరైతే నమ్మరండి, చూడండి ఇంకా వేడి నీళ్ళు అట్లే ఉంది. ఒక నిమిషం ఉండండి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇది నీళ్ళు అంటినలేదు, ఇంతవరకు మాత్రం ఇట్లుంది చూడండి. అసలు నేను తోమే పనే లేదు, ఎంత నీట్గా వచ్చింది అనేసి మీరే చూడండి. ఇది మాత్రం నీళ్ళు తగిలినలే, అందుకే ఇది కర్ర అనేది అట్లే ఉంది. ఇది చూడండి, నేను తోమని అవసరమే లేదు, ఎంత నీట్గా వాష్ అయిపోయింది అనేసి. ఇట్లా కడిగి కూడా పెట్టుకోవచ్చు మనం. ఇదైతే ఫాలో అవ్వండి టిప్ అయితే, చాలా ఇంపార్టెంట్ టిప్ అయితే ఇది అనుకోండి. ఇలా పెట్టి ప్రతి ఒక్క దేవుడి సామాన్ కూడా ఇలాగే క్లీన్ అయిపోతుంది చూడండి. మీరు కూడా మీ కళ్ళతో అట్లే చూడండి. ఇది నీళ్ళు తాకింది లేదు, ఇది మార్క్ అయితే చూడండి, నాకు కనిపిస్తుంది అనుకుంటాను. ఇది ఎట్లా ఎంత వాష్ అయిపోయింది నీట్గా తెల్లగా. ఇది నీళ్ళు టచ్ చేయలేదు, ఇలా వాష్ అయింది. మీకు ఇట్లా కనిపించాలనేసి నేను అర్ధ అర్ధం పెట్టినాను. ఇది చూపి అమ్మ పైనకి ఎత్తు. ఇది చూడండి, ఇక్కడ ఈ సైడ్ అయితే నీళ్ళు టచ్ చేయలేదు, ఈ సైడ్ మొత్తం టచ్ అయింది. ఎంత క్లీన్గా వాష్ అయిపోయిందో చూడండి. మనం అసలు తోమన అవసరమే లేదు. కనిపిస్తుంది అనుకుంటా మీకు. దీన్ని అయితే ఎంత కావాలంటే ఇప్పుడు కొంచెం సబ్బినా కానీ పీతాంబరం కానీ వేసేసి జస్ట్ ఊరికే అట్లా తోముకొని కడుక్కొని తమ తుడిచి పెట్టుకునేస్తే పూజ సామాన్లు అయితే నీట్గా అయిపోతాయండి. 15 డేస్ వరకు నేను ఎట్లా పెట్టింటే అట్లే ఉంటాయి. కడుపు ముందు కూడా చూపించాను మీకు ఎంత నీట్గా ఉన్నాయి అనేసి. 15 డేస్ వరకు పూజా సామాన్లు అయితే అట్లే ఉంటాయి. మనము ఎట్లా వాష్ చేసి పెట్టింటాం అట్లే కడిగిన తర్వాత బాగా ఎండిపోయిండే బట్ట ఎత్తుకొని గట్టిగా అదిమి అదిమి తుడుచుకుని వస్తే ఇదైతే ఎంత నీట్గా వాష్ అయిపోతాయి, క్లీన్ గానే ఉంటాయండి. పూజా సామాన్లు అయితే మీకు కూడా చూపించాను చూడండి అనేసి ఎంత నీట్గా వాష్ అయిపోయాయి. ప్రతి ఒక్క దేవుడి సామాన్ కూడా అంతేనండి. ఇప్పుడైతే కొంచెం సబీనాలా నీట్ కడుక్కునేసి ఆ తర్వాత అయితే చూపిస్తాను చూడండి. ఇది కూడా అట్లే ఉంది. నేను మీకు చూపిద్దామనేసి అర్ధ మునిగి మునుక్కుండా నీళ్ళ టచ్ అవ్వకుండా పెట్టిన కొన్ని సామాన్లు అయితే మీకు తెలుసాలే కదండి, అట్లా డైరెక్ట్గా నేను పెట్టేస్తే అందుకైతే పెట్టినాను. చూడండి, ఇది అసలు నేను తోమే పనే లేదు, అంత నీట్గా ఉంది. ఇప్పుడు సబీనాలు అయితే దీన్ని నీట్గా వాష్ చేసుకునేసి ఇట్లా కడిగి కూడా పెట్టుకోవచ్చు. కావాలంటే మనం సబీనాలు ఇంకొంచెం వాష్ చేసేసి ఇంకొకసారి వాష్ చేసుకొని గట్టిగా ఒక ఎండు బట్టలు అయితే తుడిచి పెట్టుకునేస్తే క్లీన్ అయిపోతాయండి. 15 డేస్ వరకు అట్లే ఉంటాయి. నేను 15 డేస్ వరకు పెట్టాలండి. వీక్లీ వీక్లీ అయితే కడుక్కునేస్తా పూజా సామాన్లతో అయితే. పూజా సామాన్లు కూడా అంతేనండి. పూజా రూమ్లో ఎప్పుడు కలకలు దాడుతూ ఉండాలా, మబ్బు పట్టినట్లు నల్లగా చేంజ్ అవ్వకూడదు. పూజా సామాన్లు అయితే ఎప్పుడు తెల్లగానే కలకలాడుతూ చూస్తేనే, ఎప్పుడు చూస్తేనే పూజా సామాన్లని మనము ఇప్పుడే కడిగి పెట్టినారేమో అని అనిపించాలండి. అలా పెట్టుకోవాలి పూజా సామాన్లు అంటే. పూజా రూమ్ కూడా అంతేనండి, ఇప్పుడే అన్ని క్లీన్ చేసి పెట్టుకున్నారు అనే విధంగా పూజా రూమ్ ఎప్పుడు నీట్గా ఉండాలండి. అప్పుడే మనం చేసే పూజలు లక్ష్మీదేవి మన ఇంట్లో ఎప్పుడు స్థిరపడి ఉంటుంది మనం అలా చేసుకుంటే. ఇప్పుడు దీన్ని అయితే కడిగి చూపిస్తాను చూడండి.
ఇలా అన్నీ తోమేసి చూడండి, అన్నీ ఇలా తోముకొని బాగా ఎండిపోయిన బట్టల తేమ లేకుండా గట్టిగా అదిమి తుడుచుకునేస్తే అట్లే ఉంటాయి. పూజా సామాన్లు ఇట్లా అన్నీ తోముకునేసిన తర్వాత ఒక తడి బట్ట పట్టుకొని ఎండిపోయిన బట్టలు గట్టిగా ఇట్లా అది తుడుచుకునేస్తే మరకలు చుక్కులు ఏమి ఉండలేదండి. కడిగిన తక్షణం ఇట్లా అయితే తుడిచి పెట్టుకునేలా, అప్పుడు వాటర్ మార్కు ఇట్లా ఏమైనా ఉండేలే, క్లీన్గా ఆరిపోయినట్లు కూడా ఉంటాయి. పసుపు కుంకుమ గంధము అంతాను ఇలా అయితే పెట్టుకునేసాను. తెల్లారికైతే బిన్నెలు వేసి పూజ చేసుకోవచ్చు. వెనక రోజు ఇలా అయితే ప్రిపేర్ చేసుకునేస్తే, ఎస్పెషల్లీ కామాక్షమ్మ దీపం అయితే కుంకుమ పసుపు గంధంతో అయితే నీట్గా అలంకరించుకోవాలి. కామాక్షమ్మ దీపం కింద వచ్చేసి 1 రూపాయి కాయను అక్షింతలు అయితే వేసుకోవాలండి. 1 రూపాయి కాయను అక్షింతలు అయితే వేసుకున్నాను. కామాక్షమ్మ దీపంకి గంధం అంతా పెట్టుకోండి, అది ఇంకా ఆరాల, ఆరితే ఇంకా అలంకరించదా చూసి కూడా అంతే బాగుంటుంది. ఇలా అయితే అన్ని పెట్టుకొని సిద్ధ చేసి పెట్టుకున్నాను. తెల్లారితే లేచిన తక్షణమే దీపం అయితే అంటించుకోవచ్చు అండి, ఎక్కువగానే అయిపోతుంది. ఇలా కూడా మీరు ఫాలో అవ్వండి. పూజ సామాన్లు అంతా కడుక్కొని పూలు పండ్లు అన్నీ తెచ్చుకున్నాము. రేపటికి పూజకు అనేసి మార్కెట్కి అయితే వచ్చాము. పూలు, టెంకాయ, ఆకు, ఒక్క పసుపు, కుంకుమ అన్ని కావాల్సినదాన్ని తీసుకొని వచ్చాను. కార్తీక సోమవారంకి తులసి పండుగకి రెండు సేరేసి తెచ్చేసినానండి. ఈ పండు కూడా అంటే తులసి పండుగకి ప్రసాదం పెడతామనేసి ఇప్పుడైతే చేస్తున్నాం. మళ్ళీ మళ్ళీ ఒకసారి తరకారీలు కూడా అట్లే ఇంట్లో కొంచెం ఏం లేదు. తరకారీలు అన్ని టిఫిన్కి తరకారీలు. ఈ కూరలు వచ్చేసి సబ్బకి కూరకు అంటాము. ఇది ఒకటి చెప్పినాను. వంచించారు అంతా చేస్తే చాలా బాగుంటుంది. ఇదైతే వంచించారుకి కదా కరివేపాకు, పచ్చిమిరపకాయ, నిమ్మకాయ, పుదీనా, కొత్తిమీర, పండు, ఎర్రగడ్డ నేను తెచ్చేసానండి. వ్లాగ్ అయితే మళ్ళీ కంటిన్యూ చేయలేదండి. ఇదైతే నెక్స్ట్ డే వచ్చేసి తెల్లారితో ఇండ్లన్నీ తుడుచుకుంటాను, పూజ అయితే చేస్తామనేసి ఇండ్లన్నీ తుడుచుకునేసి పూజ చేసుకొని హాయ్ ఫ్రెండ్స్, పూజ అంతా కంప్లీట్గా చేసుకునేసానండి. కంప్లీట్గా కార్తీక సోమవారము, రెండో కార్తీక సోమవారం అండి. ఇది వచ్చేసి కార్తీక సోమవారం శుభాకాంక్షలు అండి. కంప్లీట్గా పూజ అంతా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి వంట అయితే చేయాల. వంచించారు రాగి సంగటి అయితే చేస్తానండి. ఇప్పుడు వచ్చేసి కార్తీక సోమవారంలో వచ్చేసి ఈ నెల పూర్తిను బయట అయితే దీపారాధన చేసుకోవాలండి. ఈ నెల అయితే చాలా మంచిగా ఉంటుంది. ఈ నెల అయితే కార్తీక సోమవారం ఏడాదికి ఒకేసారి కదండి వచ్చే సోమవారాలు. 4 సోమవారాలను బయట దీపం పెట్టుకొని ఇంట్లో కూడా దీపాలు పెట్టుకోవచ్చు. కార్తీక సోమవారం నెల పూర్తిను దీపాలు కూడా పెట్టుకుంటేనే ఇంకా మంచిదండి. సోమవారం నాడు కార్తీక సోమవారం 4 వారాలు ఉంటాయి. 4 వారాలు కూడా కావాలంటే ఉపవాసం ఉండేసి నైట్ నక్షత్రం చూసేసి ఇంట్లో దీపారాధన చేసుకొని గుడికి కావాలంటే ఉండే అందుబాటులో ఉండే గుడికి పోయి వచ్చేసి ఇంట్లో ప్రసాదం ఏమైనా చేసుకొని తింటే చాలా మంచిదండి కార్తీక సోమవారం అయితే. అంత వీలు లేని వాళ్ళు ఇంకా 2 వారాలు ఉన్నాయండి, చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకోండి. ఉపవాసం ఉండే కన్నలు అయితే కనీసం దీపమన్నా పెట్టుకొని ఒక టైం అన్నా ఉపవాసం ఉండే ట్రై చేయండి. పండ్లు పలహారాలు తినుకొని ఒక టైం అన్నా ఉపవాసం ఉంటే నైటో లేదా తెల్లారో మధ్యాహ్నము, తెల్లారు ఉంటే మంచిదండి. మధ్యాహ్నం కన్నా తెల్లారి ఉంటే మంచిది. పగలంతా ఉండేవాళ్ళు కూడా పండ్లు పలహారాలు తినుకొని నైట్ ఉపవాసం అయితే ఉండవచ్చు నక్షత్రం చూసేసిన తర్వాత. ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. మనకు కూడా ఎన్నెన్నో కష్టాలు ఉండే అన్నీ తొలగిపోతాయి. కార్తీక మాసం కథ కూడా ఉందండి, ఇక ఎంతో విశేషం ఉంది ఆ కథ కూడాను. చూడండి ఎంత సింపుల్గా పూజ అయితే చేసుకునేసానండి. మనసుకి ఎంతో హాయిగా ఉంటుందండి. ఇంట్లో పూజ దీపాలు అయితే వెలుగుతుంటే దేవుని రూమ్ కలకల్లాడుతూ ఉంటే మనసుకి ఎంతో హాయిగా ఉంటుంది. బయట కూడా దీపారాధన అంతా చేసుకోండి. కార్తీక మాసం నెల పూర్తి నేనైతే దీపాలు అయితే పెట్టుకుంటాను బయట. నెల కాకపోతేనే నేను మామూలు నా వీడియోస్ కావాలంటే చూడండి, మామూలు దినాల్లో కూడా సాయంకాలం టైంలో దీపాలు పెట్టుకుంటానండి. మన దీపాలు ఎప్పుడు బయట వెలుగుతుంటే చాలా మంచిదండి. సాయంకాలం టైంలో వచ్చేసి విశేషంగా అప్పుడు డైలీ చేసే కాకపోతేను కార్తీక సోమవారాల్లో పెట్టుకుంటే ఎంతో విశేషం ఉంటుంది. అది కూడా వీలు కానోళ్ళు కార్తీక సోమవారం 4 వారాలు ఆ వారం చేసుకుంటే కూడాను మంచిదండి. చిన్నంత ఏదైనా చిన్నగా ప్రసాదం అనేది ఏమైనా పెట్టుకొని, అంటే అరటిపండో లేదా ఆకు ఒక్కో ఇట్లా ఏదైనా తోచినంత సింపుల్గా ప్రసాదం అనేసి పెట్టుకొని చేసుకుంటే చాలా మంచిదండి. దాంపతులు ఏమైనా మొగుడు పెండ్ల మధ్యన ఏమైనా ప్రాబ్లం ఉంటే కూడాను శివయ్యని ఆరాధిస్తే మనకంతే మంచిది ఉంటుందండి. కార్తీక సోమవారాలు మాత్రం మిస్ చేయకుండా చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ బ్లాగ్ అండి. ఈవినింగ్ అయితే బ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈవినింగ్ తెల్లారితో కూడా నేను పూజ చేసుకున్నాను తెల్లారిలోనే, అదైతే వీడియో చేసి కాలేదండి. అందుకే ఇప్పుడు ఈవినింగ్ అయితే కంప్లీట్గా పూజ అయితే చూపించాను. ఆల్రెడీ ఫస్ట్ వారం కూడా చూపించాను నేను, తెల్లారితోనే చేసింది. తెల్లారితో 3 గంటలకి లేచి చేసినాను. అందుకే ఈ వీడియోలో మళ్ళీ ఎందుకు అదే చూపిస్తానని తెల్లారితో ఏం చూపించలేదు. ఇప్పుడు సాయంకాలము పొద్దున్నే సాయంకాలం 2 టైము చేసుకుంటా కార్తీక సోమవారంలో. మిగిలిన రోజుల్లో కావాలంటే దీపారాధన పెట్టుకునేటప్పుడు సాయంకాలం కూడా చేసుకోవచ్చు. అందుకే ఇప్పుడు తెల్లారి పొద్దున్నే చేసుకున్నా, అందుకే సాయంకాలమే ఒకేసారి చూపిస్తున్నానండి. తెల్లారి కూడా పూజ చేసుకొని పోయినాను. ఇప్పుడు సాయంకాలం వచ్చేసి మళ్ళీ కంప్లీట్గా అంతా క్లీన్ చేసుకొని అంతా చేసుకొని పూజ చేశాను. తెల్లారితోనే 5 గంటలకంతా లేచి బయట అంతా కడిగి ఇంట్లో ఒకళ్ళంతా క్లీన్ చేసి బయట అంతా ముగ్గేసుకొని పూజ చేసుకొని పనికైతే వెళ్ళాను. మళ్ళీ సాయంకాలం వచ్చేసి అంతా క్లీన్ చేసుకొని మళ్ళీ పూజ అయితే చేసుకుంటున్నానండి. కంప్లీట్గా పూజ అంతా అయింది. ఇప్పుడు వచ్చేసి వంటకైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ కూరకైతే తెచ్చినానండి. దీనికైతే పెసలు వేసేసి దీంట్లో వంచించారు చేసి చాలా బాగుంటుందండి టేస్ట్. ఈ చారు రెసిపీ కూడా చూపిస్తాను నేను ఇప్పుడు మీకు వచ్చేసి. దీన్ని అంతా బాగా క్లీన్ చేసి కడుక్కొని పెట్టుకున్నాను. దీన్ని సన్నగా కోసుకునేసి పెసలు వేసేసి ఉడికేకైతే పెడతాను. మళ్ళీ మసాలాకి ఏమేమి కల్లా రుబ్బుకొని మళ్ళీ చూపిస్తానండి. పెసలు వేసానండి. పెసలు అయితే ఉడుకుతూ ఉన్నాయి. పెసలు వేసి ఒక 2-3 నిమిషాలు అయిన నుంచి ఒక 5 నిమిషాలు అన్న వల్ల అయిన తర్వాత కూరాకైతే దానికి వేసుకోవాలా. నేను వేసి ఒక 5 నిమిషాలు అయింది. ఇప్పుడైతే కూరాకు యాడ్ చేసుకుంటా దీనికి. మొన్న ఒకరు కమెంట్ చేసిండ్రండి, నాటుకోడి అనేసి. నేను నాటి కోడి అని, వాళ్ళు వచ్చేసి నాటి కోడి అని కాదు నాటుకోడి అనేసి అనిండ్రి. మా సైడ్ అయితే మేము అట్లే మాట్లాడతామండి, నాటి కోడి అని మేము అట్లే అనేది. వాళ్ళ సైడ్ వాళ్ళ ఉంటుంది కదండి, మా సైడ్ ఎట్లుంటుందో నేనైతే అట్లే మాట్లాడతాను. అందుకు వచ్చేసి ఒక్కొక్కరు అయితే ఇట్లా మాట్లాడుకుంటూ ఉంటారు. మా సైడ్ ఏముంటుందో అదే మేము మాట్లాడేది. మాకు ఎట్లా భాష వస్తుందో అట్లే కదండి మాట్లాడేది. ఇప్పుడు మా సైడ్ ఏం మాట్లాడతామో అది మీకు ఇక్కడ తెలియదు కదా, దీన్ని ఇట్లా అంటారు అనేసి. ఇప్పుడు దీన్ని వచ్చేసి మేము పెసలు అనేసి అంటాము. ఒక్కొక్కరు పెసరపప్పు ఇట్లంతా అంటారు. అది నాకు తెలియదండి. మా సైడ్ ఏమంటామో నేను దాన్నే మాట్లాడతాను. దాన్ని కమెంట్ చేసేసి చెప్తారు ఇది ఇట్లా అనేసి, అందుకే చెప్తున్నానండి. చించారుకు వచ్చేసి మసాలాకి రుబ్బుకునే దానికి వచ్చేసి కొత్తిమీరకు, టమోటా, చింతపండు కొంచెం నానబెట్టకుండా, జీలకర్ర, మిరియాలు, కొంచెం పెద్ద సైజు ఎర్రగడ్డ, 5-6 మిరపకాయలు, వెల్లుల్లి, కొంచెం టెంకాయ, పచ్చి టెంకాయ ఇవంతాను రుబ్బుకోవాలండి. రుబ్బుకునేదంటే ఎర్రగడ్డ, పచ్చిమిరకాయ, అల్లము, మిరియాలు, జీలకర్ర, టెంకాయ, టమాటో ఇవంతాను నూనెలో వేయించుకోవాలా. ఆ తర్వాత కొత్తిమీర, చింతపండు దంచకి యాడ్ చేసుకొని రుబ్బుకోవాలండి. బాండి పెట్టుకొని బాండీలో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఎర్రగడ్డ, పచ్చిమిరకాయ, వెల్లుల్లి ఇవంతా కొంచెం కలర్ చేంజ్ అవ్వాల. కలర్ చేంజ్ అయిన తర్వాత టమాటా అయితే వేసుకుంటాను దీంట్లోకి. జీలకర్ర, మిరియాలు, ఎర్రగడ్డ అయితే కలర్ చేంజ్ అయిందండి. ఇప్పుడు దీంట్లోకి టమాటా వేసుకుంటాను. టమాటాను కూడా కొంచెం పెట్టి కొంచెం అట్లే వేయించుకోవాలా. ఇదైతే ఉడికిపోయిందండి చూడండి. ఇంత ఉడికితే చాలు, తినే కూడా బాగుంటుంది. ఇది నంచుకునేకి అవుతుంది. ఇప్పుడు దీంట్లో ఉంటే నీళ్ళు సపరేట్ చేసేసి దీని పళ్ళెం అయితే చేసుకున్నాము. ఇది అయిపోయింది. ఇది చల్లారి కూడా చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకున్నాము. ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీరకు, నానబెట్టి పెట్టుకోండి చింతపండు, టెంకాయ కూడా వేసుకున్నాము. దీంట్లోకి ఇప్పుడు ఇది కూడా వేసుకున్నామండి. కొంచెం కూరకు పెసలు వేసుకుంటే మసాలా కొంచెం చిక్కదనం వస్తుంది, చారు కూడా టేస్ట్ ఉంటుంది. ఈ సబ్బకి కూరకు వేసుకుంటే చారు కూడా అదే ఫ్లేవరే ఉంటుందండి. రుబ్బేదానికి వచ్చేసి దీన్ని అయితే ఈ విధంగా రుబ్బుకున్నానండి. మసాలా జీలకర్ర అంతా వేసిన దానికి కారం రుబ్బుతుంటే గమ గమ అని స్మెల్ వస్తుందండి. ఇది జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోవాలా, అప్పుడే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. చారుకు తిరుగుబాటుకు వచ్చేసి కొంచెం నూనె వేసుకున్నాను. నూనె కాగినాక కొంచెం సాసులు, కొంచెం జీలకర్ర, సాసులు చిట్ చిట్ అంటుంది. ఇప్పుడు వచ్చేసి సన్నగా తరిగి పెట్టుకోండి చిన్నది ఎర్రగడ్డ, కరివేపాకు వేసుకుంటున్నాను.
వచ్చేసి పల్లెం అప్పుడే వేసుకునేదానికి పల్లెం తిరుపతికి అయితే పెట్టుకున్నాను. సాసులు జీలకర్ర వేసిందా, వేగిన తర్వాత ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసుకుంటాను. ఎర్రగడ్డ కలర్ చేంజ్ అయిన తర్వాత రుబ్బి పెట్టుకున్నాను చూడండి మసాలా, అదైతే వేసుకుంటున్నాను. ఇది కలర్ చేంజ్ అయిన తర్వాత కూరకు పెసలు ఉడికి పెట్టుకొని దీంట్లోకి వేసుకున్నాము. చారుని ఒక 2 నిమిషాలు అట్లే నూనెలోనే వేగించుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. రెండు ఒక పక్క చేసి పెట్టుకొని చేసుకుంటే బిర్యానీ అయిపోతుందండి. అందుకే ఒక పక్క పల్లెము, ఒక పక్క చారు పెట్టుకున్నాను, బిర్యానీ అయిపోతుంది. ఈ పక్క ఎర్రగడ్డ కూడా వేగుతుంది. ఇది కొంచెం అట్లా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం పెట్టుకుంటాం కదా, దీన్ని అయితే దాంట్లోకి యాడ్ చేసుకున్నాము. దీనికి సరిపడా ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఉడికి పెట్టుకుని పెసలు కూర చేసుకొని తిప్పుకుంటే అవుతుందండి. అప్పుడే కూరకు పెసలు ఉడికి పెట్టుకున్నాను చూడండి. ఆ నీళ్ళు కూర అక్కడ ఫిల్టర్ చేసుకోవడం, ఆ నీళ్ళు ఉండే కదా, ఆ నీళ్ళు దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకున్నాము. ఇది చారు అయితే ఉడుకుతా ఉడుకుతా టేస్ట్ అయితే బాగా వస్తుందండి, మంచి టేస్ట్ వస్తుంది. ఇదైతే రాగి సంగటికి అన్నానికి అయితే మంచి సూపర్ టేస్ట్ వస్తుంది. ఎస్పెషల్లీ రాగి సంగటికి మాత్రం సక్కగా ఉంటుంది చారు అయితే. ఇది రేపు వరకు పెట్టుకొని కూడా తినచ్చండి, చాలా బాగుంటుంది చారు అయితే. బాగా ఉడకాలి ఇప్పుడైతే. ఈ పెసల్ని రొంచే పెంచుకొని ఇప్పుడు తురిమిండే టెంకాయ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇదైతే పల్లెం రెడీ అయిపోతుందండి. ఒక పక్క చారు కూడా ఉడికేకి పెట్టినాను, ఈ పక్క పల్లెం కూడా రెడీ అయిపోయా. ఇప్పుడు రాగి సంగటి కలుపుకుంటే చారుకి పల్లెంకి సూపర్ కాంబినేషన్ అండి. సంగటి కూడా పెడతాను ఇప్పుడు నేను. నేను మాట్లాడే భాష మీకు ఏమైనా అర్థం కాకపోతే కూడా కమెంట్లు అడిగితే కూడా చెప్తానండి. ఇది ఇట్లా చెప్తున్నారు కదా, ఇది ఏమైనా అడిగితే కూడా చెప్తాను నేను. మేము ఇట్లేనండి మాట్లాడేది, మా భాష అయితే మా సైడ్ అయితే మేము ఇట్లే మాట్లాడేది. నాకు ఎట్లా వస్తుందో అదే కదండి మాట్లాడే కుదురుతుంది. సంగటికి పెట్టినాను, సంగటి ఉడుకుతుంది. ఉడికిన తర్వాత చారు కూడా ఉడుకుతుందండి. చారు అయితే ఇప్పుడు ఆఫ్ చేసుకుని వస్తాను. సంగటి ఉడికిన తర్వాత కలికేసి తినేది. రాగి సంగటి కూరకు పల్లెము మంచి చారు అయితే సూపర్ గా కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది చారు అయితే. ఇప్పుడు మా బాబుకి తినిపిస్తాను. సూపర్ కాంబినేషన్ ఉంటుంది అది చారుకి సంగటికి అన్నిటికీ. పిల్లలు కూడా డైలీ ఒక్కొక్క రాగి సంగటి చిన్న చిన్నగా ముద్ద చేసి పెడితే కూడా బాగుంటుంది. ఎట్లుంది బా?
సూపర్ గా ఉంది మమ్మీ. అందరూ like, share, subscribe.
Okay friends, ఈ బ్లాగ్ ఇక్కడికి ఎండ్ చేస్తాను. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇష్టమైతే లైక్ అయితే ఫ్రెండ్స్. Okay, bye bye.